నిజం గడప దాటేలోపే అబద్ధం ఊరంతా చుట్టి వస్తుందంట. ఇది రాజకీయాల్లో కావచ్చు, అసత్య ప్రచారం విషయంలో కావచ్చు ఉన్న సామెత. ప్రస్తుతం ఐదు వందల నోట్ల గురించి ఓ ప్రధాన చర్చ, ఓ ప్రచారము వైరల్ అవుతుంది. అదేంటంటే ఐదు వందల నోట్ల దగ్గర పైన స్టార్ గుర్తు ఉంటే అవి నకిలీ నోట్లని తెగ వైరల్గా అవుతున్న ఈ వార్త. దీనిపై వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అనేది ప్రజల్లో గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. వేగంగా ఈ అబద్ధము ఈ వా ఇది ప్రచారం సాగుతుంది. అయితే స్టార్ గుర్తు ఉన్న నోట్లు నకిలీవా నిజమా అన్నది తెలుసుకోవాలంటే దీనిపై RBI ఎలాంటి ఎలాంటి స్పష్టత ఇచ్చిందన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన సమాచారం మీ వద్ద తెచ్చేందుకు వీలుగా మా వీడియో లింకులు ఇతర. Welcome to Janno JagoTV. నేను మీ Syed Nisar Ahmed. మిత్రులారా, ఇటీవల సోషల్ మీడియాలో ఏ చిన్న వార్త వచ్చినా అంతే త్వరగా వైరల్ అయిపోవడము, అది నిజమా అబద్ధమా అని తెలుసుకున్నలోపే ప్రజలను గందరగోళ పరిస్థితికి గురి చేయడము పరిపాటిగా మారింది. తాజాగా ఐదు వందల నోటు విషయంలో ఓ ప్రచారం తెగ వైరల్ అవుతుంది. అదేమిటంటే ఐదు వందల నోటు పైన స్టార్ గుర్తు ఉంటే అవి నకిలీ నకిలీ నోట్లని, వాటిని తీసుకోవడం ద్వారా నష్టపోతారన్న ఒక ప్రచారము సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఇది ఎంతవరకు వాస్తవము, దీంట్లో నిజమెంత అన్నది తాజాగా RBI ఓ స్పష్టత ఇచ్చింది. ఆ స్పష్టత ఏంటంటే స్టార్ గుర్తు ఉన్న స్టార్ గుర్తు ఉన్న నోటుపై నోటు చలామణిలో ఉందని, అది నకిలీ నోటు కాదు, వాస్తవమైన నోటేనని, ఈ విషయంలో అపోహలకు గురి కాకూడదన్నది RBI చేసిన సూచన. ఇంతకు స్టార్ గుర్తు అన్ని నోట్లపైన ఉండకుండా కొన్ని నోట్లపైన, ఐదు వందలు చెందిన కొన్ని నోట్లపైన ఎందుకు ఉందన్నది ఇక్కడ చర్చ సాగుతుంది. అయితే దీని విష ఇది తెలుసుకోవాలంటే దానికి ఒక అర్థం కూడా చెప్పింది RBI. పాత నోట్ల విధానం, పాత నోట్లు రద్దు చేసి కొత్త నోట్లను తీసుకొచ్చింది మోడీ సర్కార్. వెయ్యి నోట్లు, ఐదు వందల నోట్లు రద్దు చేసి వాటి స్థానంలో రెండు వేల నోట్లు, ఐదు వందల నోట్లు, ఆ తర్వాత రెండు వందల నోటు, వంద నోటు, యాభై నోటు, ఇరవై రూపాయల నోటు, పది రూపాయల నోటు ఇట్లా తీసుకొచ్చింది. అయితే ఈ తీసుకొచ్చే క్రమంలో కొన్ని నోట్ల పైన స్టార్ గుర్తు, అంటే సీరియల్ నెంబర్కు ప్రిపేర్స్ అనే దానికి మధ్యలో స్టార్ గుర్తుంది. ఆ స్టార్ గుర్తు ఉన్నది కొన్ని నోట్లపైన ఉన్నాయి, చాలా వరకు నోట్లపైన ఆ స్టార్ గుర్తు లేవు. అయితే ఇక్కడే జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ స్టార్ గుర్తు ఉన్నది నకిలీ నోట్ అన్నది ఇక్కడే వైరల్ అయిపోయింది, ప్రచారం అసత్య ప్రచారం వైరల్ అయిపోయింది. అయితే స్టార్ గుర్తు ఎందుకు వేశారు కొన్నిటిపైన, మా తర్వాత నోట్లపైన ఎందుకు లేదన్న దానిపైన RBI RBI సరికొత్త వాస్తవం చెప్పింది. ఏంటంటే ఎక్కడైనా స్టార్ గుర్తున్న నోటు వచ్చిందో అంటే పాత నోట్లను రద్దు చేసి వాటి స్థానంలో తీసుకొచ్చిన నోట్లను, అంటే నోట్లు రద్దు చేసి రీప్లేస్ చేసిన నోట్ల విషయంలో మాత్రం స్టార్ గుర్తు వేశారట. ఆ స్టార్ గుర్తు దాన్ని వాళ్ళు పసిగట్టేందుకు, వాళ్ళు తమకు తాము పసిగట్టే వీలుండేలా స్టార్ గుర్తు వేశారు అక్కడ సీరియల్ నెంబర్ పక్కన. ఈ స్టార్ గుర్తున్న నోటు అంటే రీప్లేస్ అయిన నోట్లోనే అర్థం. ఆ తర్వాత స్టార్ గుర్తు లేని నోట్లు కూడా చెల్లుబాటు అవుతాయి, స్టార్ గుర్తు ఉన్న నోట్లు కూడా చెల్లుబాటు అవుతాయి. ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ అక్కర్లేదు అన్నది RBI స్పష్టం చేసింది. ఇప్పుడైనా ఈ వాస్తవము ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో మేము ఈ వీడియో చేశాము. మా ఈ వీడియో నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.